Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు ఇంటి బ్యాక్ సైడ్ చూస్తున్నాం. ఇంటి ఫ్రంట్ సైడ్ తీసుకెళ్తాను. ఇది నార్త్ వెస్ట్. సో ఇది బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి west west area. So west area C C roads. అంటే ఇది Nagaram, Nagaram రోడ్లో మంచిగా ఇంటి ముందర సైడ్కి ఇది corner corner bit two hundred square yards north west corner bit. But ఇది నార్త్ డోర్లో, నార్త్ రోడ్లో ఉన్నాము. బట్ ఏంటంటే ఇల్లు మాత్రం కంప్లీట్ ఈస్ట్లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇల్లు మొత్తం చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. నేను ఇల్లు చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకు అంటే ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే క్లియర్గా అన్నీ చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. దాంట్లో ఏది కావాలంటే ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ వస్తాయండి. So two hundred square yards north west. నేను నార్త్ గేట్లోంచి ముందుకెళ్తాను. ఇది చూడండి C C roads, C C roads gate నుంచి ముందుకెళ్తే ఇలా చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది పాడవదు, వర్షం పడ్డా ఏం కాదు. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, water sump చాలా పెద్దదైన వాటర్ సంప్. ఇక్కడ చూడండి రెండు గేట్స్ వచ్చినాయి. సో ముందర ఒక గేట్ వచ్చింది, తర్వాత ఒక గేట్ వచ్చింది. మొత్తం గేట్ పిల్లర్స్ వచ్చాయి చూడండి. సో వండర్ఫుల్గా పార్కింగ్, చాలా పెద్ద కార్ పార్కింగ్, రెండు కార్లు ఈజీగా సిడాన్ వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్, రెండు కార్లు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి complete teak wood, original teak wood door. Main door వచ్చేటప్పటికి మెయిన్ హాల్ లోపల మార్బుల్ వచ్చిందండి. బయట పార్కింగ్లో అంతా గ్రానైట్ వేశారు, లోపల మాత్రం మార్బుల్ వచ్చింది. ఇల్లు మొత్తం మార్బులే. పైన ఫాల్ సీలింగ్, ఇది వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్. ఇది యూపీవీసీ విండోస్, ఇది sliding windows, U P V C windows stand by చాలా రోజులు వస్తుందండి ఇది. So this is the T V area. ఈ టీవీ ఏరియా చాలా పెద్ద టీవీ పెట్టుకోవచ్చు, కొంచెం కన్వీనియంట్గా పెట్టారు. ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. కింద వచ్చేటప్పటికి tenant point of view minimum ten thousand minimum ten thousand tenants వస్తాయి. హాలు, తర్వాత ఇది డైనింగ్. డైనింగ్ కూడా చాలా విశాలంగా వచ్చింది చూడండి, చాలా విశాలమైన dining and puja room. So kitchen, kitchen చూడండి చాలా పెద్దదైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకోవచ్చు.
డైనింగ్లో కూడా ఇక్కడ మీకు టైల్స్ ఇచ్చారు. ఎందుకు అంటే వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ లాంటివి వస్తాయి కాబట్టి డైనింగ్లో ఈ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడి నుంచి చూడండి, common common washroom, Indian style common washroom వచ్చేటప్పుడు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చేసారు. మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, washroom western western style. పై వరకు పై వరకు టైల్స్ ఇచ్చారండి. సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ లోరు అటక, లోరు చూడండి, చాలా పెద్దదైన లోరు. సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు నేను ఇప్పుడంతా చూపించిందంతా గ్రౌండ్ ఫ్లోర్. సో గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మీకు బయట బయట ఒక ఎక్స్టర్నల్ వాష్రూమ్ ఇచ్చారు. ఎందుకు అంటే బయట వాళ్ళు ఎప్పుడైనా సడన్గా వచ్చినప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండడానికి, ఇంట్లోకి రమ్మని చెప్పలేం కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇటు చివర నార్త్ నార్త్ డోర్లో ఈ చివర మనకు ఒక వాష్రూమ్ వచ్చింది, వెస్ట్రన్ స్టైలే వచ్చింది అది కూడా. సో ఇంటి చుట్టూతా మనకి ఇల్లులు ఉన్నాయి. సో ఇక్కడ చెప్పుల స్టాండ్ వచ్చింది చూడండి. సో పిల్లర్కి కూడా టైల్ ఇచ్చి వండర్ఫుల్గా ఉందండి లుకింగ్ వైజ్. సో ఇక్కడి నుంచి నేను సో ఇక్కడ వాష్ వాష్ ఏరియా ఈ ఏరియాలో ఇచ్చారు, ఇక్కడ ఈ చివర వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని నేను స్టెప్స్ తీసుకొని. ఫస్ట్ ఫ్లోర్ అంతా గ్రానైట్, మళ్ళీ కిందంతా పార్కింగ్ ఏరియా, పైన ఫాల్సీల్ మళ్ళీ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్సీల్. చూడండి కాలనీ కంప్లీట్ ఫుల్ఫిల్ అయిపోయిన colony. Nagaram municipality, Nagaram municipality permissions తోటి ఉన్న ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి మళ్ళీ గ్రానైట్. సో వండర్ఫుల్ హౌస్ అండి. మళ్ళీ టేక్ వుడ్. ఇది owners owners point of view house. చాలా పెద్ద ఇల్లు. మళ్ళీ మార్బుల్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా బాగున్నాయి, మార్బుల్ డిజైన్స్. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి, సారీ జిప్సమ్ బోర్డ్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఓన్లీ పుట్టి మాత్రం పెట్టారండి. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది. కార్నర్ పెట్టండి, వెంటిలేషన్ ఇంకా అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ చాలా వెంటిలేషన్ ఉంటుంది. సో నార్త్ డోర్ కూడా వచ్చింది. టీవీ ఏరియా This is the T V area. చాలా విశాలమైన టీవీ, దీంట్లో మీరు చాలా పెద్ద టీవీ పెట్టుకోవచ్చు. సో ఇక్కడి నుంచి నార్త్ డోర్లో మనం బయటకు వచ్చాం. So wash room plus wash area రెండు ఇచ్చారు ఇక్కడ. చిన్నదిగా ఒక వాష్ రూము, వాష్ ఏరియా రెండు ఇచ్చారు. సో టీవీ ఏరియా కదా. సో ఇక్కడ డైనింగ్, డైనింగ్ చాలా విశాలమైన డైనింగ్. ఇది ఓనర్స్ హౌస్ అని చెప్పాను కదండి. ఇక్కడ డైనింగ్లో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ డైనింగ్ నుంచి ఇట్ని బయటికి వెళ్తే ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. రెండు wash area, second wash area ఉంది చూపిస్తున్నాను. సో ఇది ఇంట్లో నుంచే లోపలికి వచ్చేసి, సో ఇక్కడ గిన్నెలు తీసుకోవచ్చు, వా వాషింగ్ మిషన్ లాంటివి పెట్టేసుకోవచ్చు, కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి డైనింగ్ నుంచి, సో ఇది ఓపెన్ కిచెన్ ప్లస్ పూజా రూమ్, చాలా పెద్ద పూజా రూమ్ ప్లస్ ఓపెన్ కిచెన్. కింద దానికంటే చాలా పెద్దదిగా వచ్చిందండి. మోడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు, steel wash basin, granite stone, four burner stove పెట్టుకునేంత granite stone and plug points. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, ఎందుకంటే చాలా షెల్ఫ్స్ పైన సజ్జలాగా కూడా ఇచ్చారు. సో చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. సో ఇక్కడి నుంచి బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్ ఇక్కడ. సో టూ బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి. సో వెస్ట్రన్ వెస్ట్రన్ టాయిలెటే, కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ టాయిలెటే వచ్చింది. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. మీకు ఈ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో నేను ఏమని చెప్తానంటే కింద సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకోవచ్చు, ఇక్కడ ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకుంటే మీకు లాట్స్ ఆఫ్ స్పేస్, మంచి స్పేస్ వస్తుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. చాలా పెద్ద బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చారు. దీంట్లో టబ్ వేసుకోవచ్చు, అంత పెద్ద బాత్రూమ్ ఇచ్చారు. Nagaram లో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ చాలా తక్కువ ఉన్నాయండి. సో ఇక్కడి నుంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ కానీ సిక్స్ బై నైన్ కాట్స్ కానీ వేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా ఉంటుంది, స్పేస్ చాలా ఉంటుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేసెస్. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. Fall ceiling designs, inverter wiring, so ఇవన్నీ కామన్గా వచ్చేస్తాయి. This is the complete house. ఇక్కడ లోన్ వస్తుందండి. అట్లా మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. ఓకే, దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి డెబ్బై ఐదు లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్, మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. నా పేరు ఫణిశేఖర్ శర్మ చెప్పాను కదండి. కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను what is what. Thank you అండి, thank you very much.